అడ్డగోలుగా ఉచిత హామీలను ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలకు అవసరమైన సంక్షేమ పథకాలను ఇవ్వడంలో తప్పు ఏమీ లేదు. కానీ కేవలం ఓట్ల కోసం, ఎన్నికల సమయంలో ప్రజలను ఆకర్షించడం కోసం ఉచిత పథకాలను ప్రకటించడం అనేది మంచి పద్ధతి కాదు. ప్రజలకు అవసరం లేని ఉచిత పథకాలను మానేసి ప్రజలకు అత్యంత అవసరమైన విద్యా, వైద్యం ఈ రెండు కార్పొరేట్ స్థాయిలో ఉచితంగా అందించాలి. ప్రస్తుత సమాజంలో పేద మధ్యతరగతి కుటుంబాల ప్రజలు తమ సంపాదనలో 70% విద్యా, వైద్యం ఈ రెండింటిపైనే ఖర్చు పెడుతున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రజలకు నాణ్యమైన విద్యా, వైద్యం అందాలంటే ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ సభ్యులు, ప్రజాప్రతినిధుల కుటుంబ సభ్యులు, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల నుండి మొదలుకొని వార్డు నంబర్ కుటుంబ సభ్యుల వరకు ప్రభుత్వ పాఠశాలలలో, ప్రభుత్వ ఆసుపత్రులలో చేర్పించినప్పుడే ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ ఆసుపత్రులు మెరుగుపడి ప్రజలకు నాణ్యమైన విద్య, వైద్యం అందుతుంది. ఈ దిశగా ప్రభుత్వాలు ఆలోచన చేయాలని కోరుతూ, ఆకాంక్షిస్తూ జై తెలంగాణ.